హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం వంటలు చేశారండి? మా ఇంట్లో అయితే ఈరోజు అయితే మేమైతే మధ్యాహ్నం లంచ్ వచ్చేసి సంగటి అయితే రాగి సంగటి అయితే చేస్తున్నాం అండి. రాగి సంగటి ఉప్పు తొక్కు పచ్చడి చాలా బాగుంటుందండి, రెండు కాంబినేషన్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే ఎనుపుకోవాలి సంగటి అయితే. కాలుతుందండి సంగటి అయితే, చాలా కాళ్ళ మీద పడ్డదనుకో చాలా కాలుతుంది, అస్సలు పానం అంతా ఇదైపోతుందండి. చాలా కాళ్ళ మీద పడకుండా ఎనుపుకోవాలి. ఏదో మనకు వచ్చిన వరకు, రాదని అనుకోకూడదుగా, ట్రై చేయాలి ఏదైనా సంగటి అయినా ఏదైనా ఎనిపేటప్పుడు. ఏది రాదంటే రాదని కానీ ఉండిపోతాం మనం. అప్పుడు మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది అన్నీ నేర్చుకోవాలి అనేసి, కానీ ఏం లేమా అనేసి అట్లా అనుకున్నాం, కానీ నేర్చుకోవాలి. అన్నీ నేర్చుకుంటేనే ఆడపిల్లలు. ఇట్లా బాగా ఎనుకోవచ్చండి. కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్ది, 3 విజిల్లు వచ్చేస్తుంది. వచ్చినాక ఆఫ్ చేసి పిండి వేసుకొని, రాగి పిండి వేసుకొని కొద్దిసేపు స్టవ్ మీద పెట్టేసుకుంటే మగ్గు కొంచెం ఇదైతే బాగుంటుందండి. సంగటి అయితే అయిపోయింది. కానీ కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టి కొద్దిసేపు ఒక 10 సెకండ్లు ఉంచేస్తే అయిపోద్ది అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి. ఓకే.